స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తున్నారు మీరు? బుద్ధి ఉందా మీకు? చూడండి, మీరు ఎన్ని మాయలు చేసినా, బకెట్లు పెట్టినా, వేరే వేరే ఏదైనా చేసినా, మా పవన్ కళ్యాణ్ గారి 100 పేర్లు పెట్టినా, 4వ నంబర్కి మాత్రం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మాత్రం వీళ్ళు ఓటు వేస్తారు మొహం చూసి.
ఇలాంటి అవినీతితో నిండిపోయిన రాజకీయాలను కూలదోయాలంటే మనకేం కావాలి? సిద్ధాంతాలు కావాలి, బలమైన సిద్ధాంతాలు కావాలి.
కూడా అక్కడికి వెళ్ళండి.
నీరసంగా మనిషి మనిషి వెళ్ళడానికి దారి లేదు. మాకు దారి చూపించండి. మేము
పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎంత ఇబ్బంది
దారి లేదు మాకు. చూడండి, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. దారి ఇస్తే మేము బతికేస్తాం.
పిల్లలు స్కూల్లో
పిల్లలు
ఇది ward number 1. Ward number 1 the worst ward. Drainage problem, roads problem, తాగే నీళ్ల ప్రాబ్లం, ఇక్కడ కనీసం నీళ్లు రావట్లేదు, స్నానం చేసుకునే కూడా నీళ్లు రావట్లేదు. ఇంత ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నారు ఈ వైసీపీ స్టేట్ గవర్నమెంట్.
కెమెరా తోయకండి అన్న.
ఏం చేస్తున్నారు మీరు? బుద్ధి ఉందా మీకు? ఇది చూపించండి.
మా వాటర్ రోడ్ లేదు కానీ సూరంపేటకి కుళాయి రోడ్ లేదు కానీ రోడ్డు రోడ్ లేదు కానీ తిప్పుతారండి.
కనెక్టివిటీ లేదు. ఏ దేశంలో బతుకుతున్నారు మీరు? ఏ కాలంలో ఉన్నారు మీరు?
మాకు అన్ని మార్గాలు రోడ్లు ఇవి వస్తే చాలు.
ఈసారి రెండు గ్లాస్ కేయండి,
మేము గ్యాస్కి వెళ్తామండి, దేనికి వెళ్తామా?
ఈసారి రెండు గ్లాస్ కేయండి, చూడండి మార్పు ఏంటో చూపిస్తాడు.
తాగే నీటికి ప్రజలు అంత కష్టపడి ఎందుకు ప్రజలు ఇంత కష్టపడుతున్నారు?
ఏ ఏ పవన్ కళ్యాణ్ కి ఏ పథకం లేవు.
ఒక తాగే నీరు కోసం.
సినిమాలు తీసుకుని 30 కోట్లు కౌలు రైతులకు ఇవ్వలేదా? అలాంటి వాడికి ఒక ఛాన్స్ ఇస్తే
మీ బాధ్యత,
ఆసరండి, ఎందుకంటే మన పన్నులు కట్టాలి ఆసండి, కరెంటు బిల్లు వేసేసి అవి మనకే
మీ బాధ్యత దాచుకున్నట్టు
సంక్షేమ పథకాలు అని చెప్పి మోసం చేస్తున్నారు మిమ్మల్ని.
కరెంట్ ఉందండి, 5 నెలలు అయింది, 4 నెలలు 5 నెలలు అవుతుంది, కరెంట్ ఒకటి లేదు.
ముందుకు వెళ్ళిపోండి మీరు.
లైట్ లేదు అసలు.
లైట్లు కూడా లేదు. చూడండి,
మంచిలు కూడా లేవండి ఇక్కడ, తెలుసా? మంచిలు కూడా తెచ్చుకోవాలి.
మీ వంగగీత ప్రతి వారం వస్తుంది అంటున్నారు.
వాటర్ కూడా మంచిగా ఉండవండి ఇక్కడ, వర్షం వస్తే ఇక్కడ
సో ఆమె ఒక్కసారి కూడా మీ వార్డుకు రాలేదు.
రాదండి.
ఆవిడ దగ్గరికి మేము వెళ్ళాలంటే మేము వెళ్తామండి, ఆవిడ రావాలి కానీ ఓటు అడగాలి కానీ ఆవిడ రావాలి.
ఆమె ఫస్ట్ ఆఫ్ ఆల్ pithapuram వస్తుందా ఆమె?
ఏమో తెలియదు.
మీకు తెలీదు.
పిడారంటున్నారండి వంగ కదా.
అటు ముందుకు వెళ్ళండి. చెప్పండి.
ఏంటమ్మా వంగగీత వస్తుందా? ఆమె పిఠాపురమే కదా. మీ బాగోగులు ఎవరు చూసుకుంటా ఉన్నారు దీనికన్నా ముందు?
మా బాగోగులు ఎవరు చూస్తలేదండి, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేదండి.
మీరు అటు వెళ్ళండి, మీరు కూడా అటు వెళ్ళండి. అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, వీడియోలో పడతారు. ముందుకు వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి,
చాలా ఇబ్బంది అండి. ఆ స్కూల్ కాడ పిల్లలు కూడా చేపెట్టుకోవడం చాలా ఇబ్బంది అయిపోతుంది.
అక్కడికి వెళ్ళండి, మీరు అక్కడికి వెళ్ళండి,
మొగోళ్ళు లేకపోతే మా పిల్లలు స్కూల్కి వెళ్ళడం కూడా చాలా
చూసారా వీళ్ళ అగౌరవమైన పరిస్థితి?
మేడం వాళ్ళ దగ్గరికి వెళ్ళండి.
అక్కడికి వెళ్ళండి, మీరు వెళ్ళండి అక్కడికి, ఏం పర్లేదు, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. సమస్యలు చెప్పుకుంటేనే కదా తెలిసేది.
ఇక్కడ కరెంట్ బిల్లు కూడా ఎక్కువ అంట అండి. అయ్యో, తాగేకి నీళ్ళు లేదు, కరెంట్ కి వీళ్ళు డబ్బులు ఎక్కువ కడుతున్నారు, రోడ్లు లేదు, డ్రైనేజ్, ఇంత వర్స్ట్, ఇంత నీచం, అరాచకం.
ఒక సామాన్యుడు ఏం కడతాడండి?
మీకు కడుపుకి తినే తిండి కూడా ఎట్ట దిగుతుంది? మీరు బతికున్నా ఒకటే, చచ్చినా ఒకటే. ఇంతమంది శాపాలు వేస్తున్నారు మీ పైన, ఇంతమంది శాపాలు వేస్తున్నారు, మీరు బతికినా చచ్చినా ఒకటే. చూడండి, మీరు ఎన్ని మాయలు చేసినా, బకెట్లు పెట్టినా, వేరే వేరే ఏదైనా చేసినా, మా పవన్ కళ్యాణ్ గారి 100 పేర్లు పెట్టినా, 4వ నంబర్ మాత్రం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మాత్రం వీళ్ళు ఓటు వేస్తారు. మొహం చూసి గుర్తుపెట్టుకోండి. పవన్ కళ్యాణ్ గారిని తప్పకుండా గెలిపించాలమ్మా. ప్రతి మహిళకి 1500, 3 ఉచితంగా తప్పకుండా ఆయన గెలిపించాలి. గాజు గ్లాస్ కి ఓటు వేయాలి పవన్ కళ్యాణ్ గారికి.
రెండు ఓట్లేనమ్మా. నాలుగో నెంబర్ అమ్మా పవన్ కళ్యాణ్, తొమ్మిదో ఓటమ్మా ఎంపీని. మర్చిపోకండి అమ్మా. నాలుగో నెంబర్ తొమ్మిదో నెంబర్ మందే. గ్యాస్ గుర్తు అమ్మా రెండు ఓట్లు.
గాజు గ్లాస్ మా
4 9 4 9 మందే అమ్మా, గుర్తుపెట్టుకోండి.
గాజు గ్లాస్ తప్పకుండా ఓటు వేయండి.
పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే పవన్ కళ్యాణ్ గారి గ్లాసు గుర్తుగా ఓటేయాలమ్మా.
పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే మా ప్రతి మహిళకి 1500, 3 సిలిండర్లు, అలాగే తిరగడానికి బస్సు ఉచితంగా ఉంటది. మీకు చదివే పిల్లకాయకి 15,000 తలా ఒకరికి. సో తప్పకుండా మీకు రోడ్స్ ఇవన్నీ బాగా రావాలంటే పవన్ కళ్యాణ్ గారిని తప్పకుండా గెలిపించి మీరు ఆశీర్వదించండి.
మాకు కుళాయిలు చాలండి బాబు, కుళాయిలు మాకు తాగడానికి వాటర్ లేదండి, దారి లేదు అంతే మాకు. దారి మీరు చూసారు కదా, అది వర్షం వస్తే అయిపోతుంది.
సార్ కొంచెం వెనక్కి కెమెరా కొంచెం వెనక్కి పెట్టు, కొంచెం కొంచెం ఆ పాంప్లెట్ పట్టుకోండి.
మేము ప్రెస్ కూడా దింపో. గ్లాస్.
సార్ బండి వచ్చేస్తున్నాం.
ఈ పేజీలో రోడ్స్, తాగండి.
పడుతున్నారా?
స్టిక్కర్లు.
దిగాను ఉండు.
ఆయన వేస్తున్నారు. తప్పకుండా ఆయన ఆశీర్వదించి ఓటు వేయండి.
చెప్పలేను దానికి.